ఏడుస్తున్నావాడు నువ్వేడుస్తుంటే పోగొట్టుకున్న నా తమ్ముడి చెయ్యి తిరిగి వచ్చినంత ఆనందంగా వద్దరాడు ఏడు ఏడు హలో పోను మోగుతుంటే ఎంతసేపు చేస్తున్నావు నానా పాలిష్ చేసుకుంటున్నా నువ్వు పోలిష్ చేసుకుంటున్నావా అదేంటి నాన్న అడుక్కు తింటున్నావా అన్నట్టు అడిగావు ఇంతవరకు నా కొడుకు మగాడు అనుకున్నా ఇప్పుడు మొగుడు అయిపోయావు రెంట్కి తేడా ఏంటో షూ పాలిష్ మీ ఆవిడతో చేస్తే మొగాడివి నువ్వు చేస్తే మగుడువి హా నా లైఫ్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్తో ఉంది నువ్వు నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేసి చెప్పకు అసలు ఇప్పుడు ఫోన్ ఎందుకు చేసావు చెప్పు చిన్నోడికి హైదరాబాద్ లో సీట్ వచ్చింది వచ్చింది నేను వాళ్ళు ఇచ్చే ఆఫర్కి మోసపోవద్దని కేజీ బంగారం ఇస్తాం కార్ ఇస్తాం అంటే వెళ్ళి షాపింగ్ చేస్తారు చివరికి వాళ్ళు ఏ సోఫానో కుర్చీ దానికోసం వస్తారు అవసరం వాడికి వచ్చింది సోఫాను కుర్చునే కాదు కాలేజీలో సైట్ కాలేజీ సీటా సారీ నాన్న వాడు రాత్రి బయలుదేరాడు వెళ్ళి రిసీవ్ చేసుకో అలాగే నాన్న ఉంటాను అయ్యో ఏమాయ్ ఇదొక్కతే ఎంతసేపే ఏంటి నోరు లెగుస్తుంది సారీ లక్ష్మి ఇప్పుడే నాతో మాట్లాడితే అక్కడ కరెంట్ ఇక్కడ పాస్ అయింది నీకు బ్రేకింగ్ న్యూస్ ఏంటి మా తమ్ముడు గారికి కాలేజ్ లో సీట్ వచ్చింది వారు వస్తున్నారు బ్యాక్ మీ తమ్ముడే ఫోన్ చేసి చెప్పాడు మరి నాకెందుకు చెప్పలేదు నీకు చెప్పమని నాకు చెప్పలేదు ఇదిగోండి ఈ ఉప్మా తీసుకుని ఆఫీస్ కి బయలుదేరండి పోకిరి నుంచి మొదలైంది ఉప్మా సరే చట్నీ అది ఉప్మా చేయమని చెప్పారు కానీ చట్నీ చేయమని చెప్పారా సర్లే వాడికి అడ్రస్ తెలియదు కానీ కొంచెం ఫోన్ దగ్గర ఉండు అక్కర్లేదు బుజ్జిగాడికి మూడు వందలు ఇచ్చి రిసీవ్ చేసుకోమని పంపించారు ఇంకా రాలేదేంటి వస్తుంది నా కోసం తప్పకుండా వస్తుంది ఎరా బుజ్జి బాబు ఎవరి కోసం సర్చింగా సర్చింగ్ కాదు తెలిసిన వాళ్ళ కోసం వెయిటింగ్ ఓహో మీ నేను వస్తున్నాడా నానా తొక్కులు నాన్న నా కోసం వాడు వేచాలి వాడి కోసం నేను వేచాను తెలుసుకో మీ అమ్మ వస్తుందా అమ్మ ఇంత ఇప్పుడు జన్మమిచ్చి ఇంత వరకు పాలిచ్చి ఆ తర్వాత సెర్లాక్ ఇచ్చి ఆకలేసేపుడు బిర్యానీ ఇచ్చి జ్వరం వచ్చినప్పుడు మంది ఇచ్చి ఇలా జీవితంలో ఏమీ ఆశించకుండా ఏదో ఒకటి ఇచ్చే ఆ అమ్మ కోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేసిన తప్పేం కాదు కానీ ప్రస్తుతానికి అమ్మ రావట్లేదు మరెవరు మీ అన్న ఇస్తున్నారా అన్న మీ ఫ్రెండ్స్ వస్తున్నారా మరి ఎవరు నువ్వు కేటగిరీ మిస్ చేసావు దట్ ఈస్ లవ్ లవర్ వస్తుందా రావాలని కోరుకుంటున్నాను ఏ సైడ్ నుంచి చూసినా పదికి అటు ఇటు లేవు అప్పుడే ప్రేమిస్తున్నావా నేనే ప్రేమిస్తున్నాను కానీ అక్కడ ఇంకా ఏం జరుగుతుందో నాకు తెలియదు ఓహో వన్ సైడ్ లో వన్ సైడ్ నుంచి వెళ్తే లేట్ అవుతుందని ఆల్ సైడ్ నుంచి ట్రై చేస్తున్నాను కాంపిటీషన్ ఎక్కువ పడుతుందని గ్యారెంటీ ఉందా పడాలని ఆశ ఉంది పడకపోతే ట్యాంక్ బండ్ మీ నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటావా స్మాల్ కరెక్షన్ హత్య చేసి హాయ్ బుక్జీ హాయ్ చుతి ఎందుకో ఎర్లీ మార్నింగ్ ఎస్మెస్ చేసావా అంటే ఫోన్ చేసి నీకు నిద్ర నిష్టపోతుంది ఎస్ సో స్పీయా వన్ మినిట్ ఎందుకు మా అర్జెంటుగా రమ్మన్నా నీకు ఐస్ క్రీమ్ కొనుపడుతాం అవునా థ్యాంక్ యూ బీ ఐ లైక్ యూ ఐ లవ్ యూ ఎప్పుడు చెప్తావు సరే ఇట్స్ వెరీ హార్ట్ నా నెక్స్ట్ టైం వేసి వాళ్ళకి వెళ్దాం ఎక్స్క్యూజ్ మీ టిప్స్ థ్యాంక్ యూ సార్ ఓకే ఓకే రోజు చిల్లర ఏకతస్తా ఈ రోజు ఏంటి నోట్లో తెచ్చావ్ మీ డాడీ జేబ్ లోంచి ఏమైనా రాబరీ చేశావా మై డాడీ మా డాడీ పాకెట్ నుంచి డే ఎల్లే చేస్తే 1 రూపాయి మరి నోట్ల ఎక్కడ అమ్మా ఈ నోట్ల నా చిరకాల శత్రు మా బాబాయిని రిసీవ్ చేసుకోమని మా అమ్మ ఇచ్చిన డబ్బు మీ బాబాయి శత్రువా యు డోంట్ నో ద స్టోరీ ఐ విల్ టెల్ యు దిస్ ఇస్ మై చిన్ననాటి విషాద ఫుడ్ గాథ పంట లేరా అని మా అమ్మని వీరం అంటే నారీ అని మా నాన్న కట్టారు కట్టిన తర్వాత కష్టాలు తప్పవని మా అమ్మాయి ఇచ్చే చెత్తని అమృతంలో ఫీల్ అయ్యి మా నాన్న తినేవాడు కాని మా బాబాయ్ ఉన్నాడే ఆ చెత్తంతా నా నోట్లు కుక్కి వాడు మాత్రం చక్కగా రెస్టారెంట్ లో వెళ్ళి ఫ్రైడ్ తింటాడు అందువల్ల అప్పుడు సల్మాన్ ఖాన్ లా ఉండే నా బాడీ ఇప్పుడు పాప్కార్న్ తయారైపోయింది అందుకే వాడుంటే నాకు కసి పగ సెంటర్ సెంటర్ ల ల ల ల అబ్బాయ్ అప్పుడు వచ్చేసండి బాబాయ్ अरे నోటరా ఇల్లి తో ఫైట్ చేస్తాండు పుట్ పని గేదు బాబాయ్ కత్తితో తో నడుకు అప్రే కట్ అవుతుంది అయినా అప్పుడే వచ్చేసండి బాబాయ్ అంటే సిటీ అంతా కాలు అరిగిపోయినా త్రీ త్రీ రమ్మంటారా చాచా నేను అంటాను బాబాయ్ నీ ఫేస్ రియాక్షన్ చూస్తే అలాగే ఉందా నా ఫేస్ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంటుంది బాబాయ్ మ్యానుఫాక్చరింగ్ డిఫెక్ట్ అయినా రే నువ్వు నన్ను రిసీవ్ చేసుకుంటా చెప్పి అమ్మ దగ్గర మూడు వందలు తీసుకుని ఎక్కడికి వెళ్ళారా కనపడలేదు ఏంట్రా ఇంతసేపు నేను అక్కడే వెయిట్ చేశాను నువ్వే నాకు కనపడలేదు ఎంతసేపటికి నువ్వు రాపోయేసరికి మా అమ్మ చేత వంట తినాలని భయపడి టాక్సీ పట్టుకుని మళ్ళీ ఊరని పోయేవాడి తీరుగా వచ్చేసాడు అసలు నా కోసం ఎక్కడ వెయిట్ చేసారా అరేవల్స్ లో అరేవల్స్ ఏంట్రా అదే బాబా ఇప్పుడు ఫ్లైట్ వస్తుంది ఆ తర్వాత బస్ లో ఎక్కుతారు అక్కడ జనాలు బోర్లు బోర్డులు పట్టుకొని నిల్చుంటారు కదా వెల్కమ్ ఎయిర్పోర్ట్ కిందకి వెళ్ళవరా నువ్వు ఎయిర్పోర్ట్ లో లేవా అంటే నువ్వు ఫ్లైట్ లో రాలేదా ఫ్లైట్ లో రావడం నేను బిర్లాకి బామర్ది అంబానీ కళ్ళు అనుకున్నావా అంటే బాబాయ్ నువ్వు వైజాగ్ నుంచి ఇక్కడి దాకా నిలుచుకుని వచ్చావా నాతో మాట చూపెట్టే సైకిల్ తీసి నీకు పంపించి వాడు కదా బాబా ఏంటి బాబు నువ్వు నేను మరీ అంత ఎదలా కనిపిస్తాను నీకు నువ్వు చాలా షార్ప్ బాబా స్కూల్ లో టైమ్ అవుతుంటే కబుర్ చెప్తా కూర్చో టిఫిన్ తిని బయలుదేరు యాదవా ఒక్కసారి టిఫిన్ చేసినందుకే రెండు సార్లు వామిట్ చేశాను మళ్ళీ టిఫిన్ అంటుంది తీరింది నా యా నవ్వుతున్నావా నవ్వరా నవ్వు నేను చేసే ఈ వర్క్ కి ఈ రెండు రోజులు నువ్వు మళ్ళీ వైజాగ్ పాలిపోకపోతే నా పేరు బుజ్జి కాడు మేడ్ ఇన్ హైదరాబాద్ కాదురా ఈ ఫ్రంట్ పోర్షన్ అంతా ఫిఫ్టీన్ డేస్ లో ఓకే మరి ఆ కార్నర్ బ్లాక్ మీ సంతకం పోర్జరీ చేసి కోటి రూపాయలతో పారిపోయింది వీడే బాస్ పారిపోతే పట్టుకోలేను అనుకున్నావు కదా ఆ దేవుడి దృష్టి నుంచి అన్నా తప్పించుకోవచ్చేమో గాని ఈ దేవరాజ్ టార్గెట్ నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదురా తప్పైపోయిన క్షమించండి బాస్ ఇంకోసారి తప్ప అయిపోయింది అంటున్నాడు క్షమించలేండి సార్ తప్పు చేసిన వాడిని చంపడమే తప్ప క్షమించడం నాకు చేత కాదు సిటీ చాలా బాగుందిరా ఇంకా ఏదో విషయాలు ఏంటి అబ్బా సారీ అండి ఇట్స్ ఓకే పర్లేదండి నో నో రియల్లీ సారీ అండి అయ్యో అబ్సల్యూట్లీ ఫైన్ నో ప్రాబ్లం పర్లేదు నేను చూసుకోలేదు అయ్యో ఇట్స్ ఓకే అని చెప్పిన కదండి ఇట్స్ ఓకే ఎక్స్క్యూజ్ మీ హలో కొంచెం అర్జెంట్ పని ఉంది దెల్లాలి నన్ను డ్రాప్ చేస్తారా షూర్ మీ పేరు కాదు ఎక్కడికి వెళ్ళాలని అలా స్ట్రెయిట్ గా వెళ్దాం ఆ లెఫ్ట్ తీసుకోండి స్ట్రెయిట్ గా వెళ్ళండి సారీ అండి నేను వెళ్ళాల్సింది ఇటు కాదు కొంచెం రివర్స్ తీసుకుంటారా ఇఫ్ you డోంట్ మైండ్ please take this. ఎందుకు Why? రిపేర్ Why? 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 కార్ బాగుందని ఎక్కాను కార్ కన్నా మీరే చాలా బాగుంది గోటు అక్కడ మీరు ఉంటారా అని చెప్పండి వచ్చేస్తాను